డ్వాక్రా మహిళలను బురిడీ కొట్టించి 47,000 రూపాయలతో ఉడాయించిన సంఘటన ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో చోటు చేసుకుంది. పట్నంలోని ఎస్బీఐ ఏడీబీ బ్యాంకులో డ్వాక్రా మహిళలు నగదు డిపాజిట్ చేయడానికి వెళ్లారు. ఈ నేపథ్యంలోనే ఓ గుర్తు తెలియని వ్యక్తి బ్యాంకులో నగదు జమ చేస్తానని నమ్మించి నగదుతో పారిపోయాడు. పైగా నగదు డిపాజిట్ చేసినట్లు ఓచర్పై మరో బ్యాంకు చెందిన స్టాంప్ను సైతం వేశాడు. మహిళలు బ్యాంక్ బుక్పై డిపాజిట్ సంబంధించిన వివరాలను నమోదు చేయాలని సిబ్బందితో కోరడంతో అసలు విషయం బయటపడింది. దీంతో తాము మోసపోయామని తెలుసుకుని స్థానిక పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశారు.
పోలీసులు ఫోన్ చేసిన వస్తున్నారంట పెద్దవాళ్ళందరూ చెప్పారు. చెక్కలతో అసలు ఇల్లు వాగలే, రోడ్డు మీద కూడా 10 మంది డబ్బులు తీసుకొచ్చి కట్టి ఇక్కడ కూర్చొని ఉంటే డబ్బులు రాస్తున్నాను తీసుకెళ్ళి లోనికి లోన వేస్తున్నారు రామ్మని తీసిపోతే నేను నిజంగానే వెళ్ళి లోనికి వెళ్ళిన. లోనికి వెళ్తే వాచర్లు తెచ్చిండు గబగబ లోనికి పోయి తెచ్చి వాచర్ల మీద రాసి తాగమ్మని అన్నాడు. రాసిస్తుంటే ఇక నేను రాసిస్తలే అనుకున్నాను. ఎంత డబ్బులు వేసేదని అన్నాం. 47,000 అప్పులో 2, అది పసుపులోనే 2,000 అప్పులో మిగతా డబ్బులు అని చెప్పి అని నేను పట్టుకొని ఉన్నా. ఇద్దే లెక్క వేస్తే నీకు లెక్క కూడా వేయట్లేదు అని చేతిలో తీసుకున్నాను. చేతిలో తీసుకొని లెక్క వేసి ఆగు లోనికి పోయి వేద్దాము అని లోన పోయి బయటకు వచ్చి పుస్తకాలు అవి పిండి పెట్టించిరా పడ్డాయి అని చెప్పి వెళ్ళిపోయింది. నేను లోన పోయి బయటకు వచ్చేళ్ళకి వెళ్ళిపోయింది. ఆ సార్ అంటే పర్లేదు అమ్మా ఏంటి డబ్బులు వేసినా లేదా అని అన్న ఆ సార్ అని వాళ్ళకే నేను మళ్ళీ ఊరుకు గబగబ వచ్చేళ్ళకి లేనే లేడు. ఏడు కూర్చొని ఉంటే డబ్బులు రాస్తున్నాను తీసుకెళ్ళి లోనికి లోన వేస్తున్నారు రామ్మని తీసిపోతే నేను నిజంగానే వెళ్ళి లోనికి వెళ్ళిన. లోనికి వెళ్తే వాచర్లు తెచ్చిండు గబగబ లోనికి పోయి తెచ్చి వాచర్ల మీద రాసి తాగమ్మని అన్నాడు. రాసిస్తుంటే ఇక నేను రాసిస్తలే అనుకున్నాను. ఎంత డబ్బులు వేసేదని అన్నాం. 47,000 అప్పులో 2, అది పసుపులోనే 2,000 అప్పులో మిగతా డబ్బులు అని చెప్పి.